Hi Geethu.
Hi mummy.
చెప్పు, హ్యాపీనెస్ రీజన్ ఏంటి?
నేను ఆగస్ట్ 15 స్పీచ్ చెప్పడానికి సెలెక్ట్ అయ్యానని చెప్పాను కదా. దాంట్లో 6th 9thలో నలుగురు ఉన్నారు. మ్యామ్ ఇద్దరిని సెలెక్ట్ చేసే దాంట్లో నేను కూడా ఉన్నా.
ఓకే ఓకే. ఇంకా?
నాకు ఎస్ఏ రైటింగ్లో ప్రైజ్ వచ్చింది.
ఏ ప్రైజ్?
ప్రైజ్
అంటే ఫస్టా సెకండా అని?
సెకండ్ అనుకుంటాను.
Okay okay. ఎన్నింటికి వెళ్ళాలి అయితే రేపు ఉదయం స్కూల్కి?
8.
8కి అక్కడ ఉండాలి. ఇంకా?
మళ్ళీ 10కి రిటర్న్ అవ్వాలి.
బస్సు వచ్చిద్దా రాదా?
రాదు.
అవునా? ఓకే ఓకే. అమ్మాయి వాళ్ళకి లేదుగా రేపు అయితే?
లేదు, కావాలంటే రావచ్చు ఏమో, నాకు కూడా తెలియదు. రావచ్చు అనుకుంటున్నా.
ఏమి రాసావు అయితే ఎస్ఐ రైటింగ్లో చెప్పు.
నాన్న గురించి రాసా.
నాన్న గురించి ఏమి రాసా? నాన్న గురించి?
నేనా? మా నాన్న ఏం ఆక్యుపేషన్ చేస్తారని రాసా. మా నాన్న నాకు ఏం టీచ్ చేస్తారో రాసా. పక్కన ఎస్పెషల్లీ మ్యాథ్స్ అని కూడా రాసా. అది నేను నాన్న నాతో ఎంతసేపు స్పెండ్ చేస్తాడో రాసాను.
అలాగే స్పెండ్ చేయడుగా మీ నాన్న.
ఏదో ఒకటి రాయటం కాదు మమ్మీ ముఖ్యము. ఏదో ఒక 10 మినిట్స్ అని అలా ఉంటాడు నైట్ పనుకుంటా.
ఓకే ఓకే.
అది మా నాన్న నాకు ఫస్ట్ గురువు అని రాసా. మెయిన్ అది. అదొకటి. ఇంకేం రాయలా.
దానికే నీకు సెకండ్ ప్రైజ్ వచ్చిందా?
ఎస్.
అమ్మో, ఓవరాల్గా నాన్న ఏం జాబ్ చేస్తాడు, నీతో ఎలా స్పెండ్ చేస్తాడు, అన్నిటికన్నా ఫస్ట్ మా నాన్న నాకు మొదటి గురువు, అంతేనా? దానికి వచ్చింది మా నీకు అసలుకి second prize.
Yes, my father is the first teacher of me and రాసా.
ఓకే ఓకే. దానికి పడిపోయి ఉంటారు, అబ్బా ఇంత టాలెంట్ ఉందా గీతులో అని చెప్పేసి.
లాస్ట్లో ఒక లైన్ రాయాలనుకున్నా కానీ రాయకుండా ఇచ్చేసా. మ్యామ్ అడిగింది, ఇంకా అయిపోయింది మ్యామ్ అని ఇచ్చి.
దానికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చింది?
కారుణ్య.
కారుణ్యనా? ఆహా. థర్డ్?
కార్తికేయ.
ఆహా, ఓకే ఓకే. ఎంతమంది పార్టిసిపేట్ చేశారు?
టోటల్ 5 అనుకుంటా, 5 6 ఎస్ఐ రైటింగ్కి.
ఆహా. ఓన్లీ మీ క్లాసా, అన్ని క్లాసులు కలిపా?
ఓన్లీ మా సెక్షనే, క్లాస్ కూడా కాదు, మా సెక్షనే.
ఆహా, మీ సెక్షన్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. Okay okay. Congrats, anyway congratulations.
Thank you.
Okay.
ఆ లాస్ట్ లైన్ అడగచ్చు కదా.
చెప్పు, నేను అడగకపోయినా చెప్తావుగా.
నేను "If I studying well, it is the inspiration of my dad" అని రాయాలనుకున్నాను.
మేము తెలుగు మీడియం అమ్మ, నువ్వు తెలుగులో చెప్పు.
ఒకవేళ నేను బాగా చదువుకుంటున్నానంటే అది మా నాన్న యొక్క ఇన్స్పిరేషన్.
మమ్మీది కాదు, మమ్మీది కాదు, నాన్నది. అంతేలే, క్రెడిట్ అంతా నాన్నకి ఇచ్చేసాయి. చదివిచ్చేదేమో మమ్మీ, క్రెడిట్ మొత్తం మీ నాన్నకి ఇచ్చేసాయి, ఓకేనా?
Yes.
Okay, ఎలాగైతే నేను వెళ్ళి congratulations.
Thank you mummy.
Okay.